నేను బొంగురం మొదలు పెట్టాలి, మీరు బొంగురం మొదలు కొట్టాలి, నేను ఇంకా చిరు కొట్టమంటున్నారా? సరే మంచిది అల్లడే గారాముడు.
సరే మంచిది అన్నడే కారాముడు,
అయ్యా సరే మంచిది అల్లడే గారాముడు.
సరే మంచిది అన్నడే కారాముడు,
అయ్యా సరే మంచిది అన్నడే గారాముడు.
సరే మంచిది అన్నడే కారాముడు.
అయ్యా కొట్టుండి బావరారా బావరారా.
కొట్టుర్రి బావలారా బావలారా,
అయ్యా నా యొక్క బొంగురంబు రామ రామ.
నా యొక్క వంగురాము రామ రామ.
అక్క ఏమైందా?
ఏమో ఈడ పాయని బొంగరము నీది మంచిలో నాదే
ఓ అన్నా, ఓ అన్ను, ఇక చెప్పొచ్చిన అవే ఇంటికాడ
ఏ చెప్పొచ్చిన చెప్పొచ్చిన.
ఎందుకు ఏందిరా చెప్పేది అంటున్నావు? కాదే వదినకు బీసీతో పెట్టుకొని గుద్దుకోమని చెప్పొచ్చిన అవే
ఓ అన్న, ఏం మాట బీర్సి పెట్టుకొని గుద్దుకునేది?
కాదురా, పొట్టుపోయి పొట్టుపోయి.
ఓహో, అప్పుడు వెనకడ పట్టుపోయి ఉండేది.
ఆ
కట్ట మిషన్ కాడ పోయి పొట్టు తీసుకొచ్చి పోయి గుద్ది గుద్ది మంట మంటది. అయితే మనల్ని వారం రోజుల నుంచి వదిలి ఏం చేస్తారు? కట్టలు పోయి రాపో, కట్టలు తీసుకురాపో అంటారు.
ఆవు ఆవు ఈ బొంగురాలు ఆడలాడ మన బొంగురాలు కొడతారు, చెక్క పేర్లు అయినాయి.
ఇవాళ ఈ బొంగరం ధాన్యము ఈ కట్టెలు అయిపోయినాయి ఇక.
మనం ఇది తీసుకుపోయి వదినలకి ఇస్తే
మల్లాలు మల్ల
పొట్టు గుత్తి రెండు ఐదు చెక్క పొట్లు లేచిరు అనుకో, నీళ్ళంటే నీళ్ళు కాదు, కంకరంటే అవో
కానీ ఆవిడన్నా ఈ రామయ్యది ఏం బొంగరం కావచ్చు, ఇంత శక్తి చెదరలేదు.
ఈ బొంగురం చూడబోతే అమర దేవతలు కుమర దేవతలు మరి సురత 33 కోట్ల దేవాన దేవతలు ఆ పట్టి ఆడిన బొంగురం ఉన్నట్టున్నది.
అన్నా, ఓ అన్నా, మనం ఏం చేయాలంటే మన 7 బొంగరాలు పోయినాయి, ఆయన ఒక్కడు బొంగరం ఉంది.
బావురారా? ఆవు ఆవు
మనం ఏం చేయాలంటే మేమే గెలిచినామని మేమే గెలిచినామని అనాలి.
మన పట్నం రాముడు వచ్చిండు కాబట్టి రామ పరశురామ మేమే గెలిచిన మనాలి ఆటలు అంటారా? బావరారా, ఈ పందెముల ఎవరు గెలిచిండ్రు బావా?
మేమే గెలిచినాం.
మీరెట్లా గెలిచిండ్రు బావరారా?
అగో మా పట్నం నువ్వు వచ్చినా, మీ పట్నం మేము వచ్చినామా?
మీ పట్నం నేనే వచ్చిన బావా.
అయితే మేమే గెలిచినాం.
సరే మంచిది అన్నాడే గారాముడు.
అరే మంచిది అన్నాడే రాముడు,
అయ్యా సరే మంచిది అన్నాడే గారాముడు.
మంచిది అన్నాడే రాముడు.
బావరారా, ఇంకేమి ఆటలు ఆడదాం బావా?
ఇంకేం ఆటలు ఇగో గొర్రె పొడేళ్ళు.
ఓ డుంబాయి పొడేలు ఉన్నాయి మరి ఏనాడు మొదలు రాముడు పుట్టే గడియ లోపల డుంబాయి పొడేలు పుట్టింది. డుంబాయి పొడేలు ఆడదాడదామని రమ్ము. డుంబాయి పొడేలు ఆడదాని వరకు బల్జల్లో ఏమో 7 పొడేలు ఉన్నాయంట. రామా పరశురాముంది ఒకటే డుంబాయి పొడేలు ఉన్నది. గరగర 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 గర్జన చేస్తూ రాముడు చాలి గుండె చల్లమంటున్నది అమ్మా అంటున్నాక టుంబాయి పొడేలు.
రాముతానికి వచ్చింది. అన్నా రామ పరశురాముడు నువ్వు ఒట్టె గడిగ లోపల నింటూ గుర్రమందలో డుంబాయి పొడేలు పెట్టా. నువ్వెంత బలబాయి అంటావో నేను ఎంత బలబాయి అంటూ నేను ఆయన్నో. వాళ్ళు ఏనాడు మాత్రం అత్తోత్తము చేస్తానన్నది డుంబాయి పొడేలు. చల్ ఏ తలగలన్నరే ఏమి దోస్తామన్నారా? ఏ తలగలన్నరే ఏమి దోస్తామన్నారా? ఏ తలగలన్నరే ఏమి దోస్తామన్నారా? దుంబాయి పొడేలు పందమల్ల పెట్టిరి. ఏ దుంబాయి పొడేలను పందమల్ల పెట్టిరి. దుంబాయి పొడేలను పందమల్ల పెట్టిరి. గుద్దుకోవాలి. అయ్యో అరే అన్నలారా, ఓ
ఇంటికాడ వదిన చెప్పినవా? సరుకు సామాన్లు తెప్పించినవా?
ఏ సవాళ్ళు?
కిరాణా సామాన్లు, ఉప్పు, కారము, చింతపండు, నూనె, అల్లం వెల్లిగడ్డ, ఎల్లిపాయ, లొట్టపిసాకు, కొత్తిమీర, పుదీనా తెప్పించినావే.
ఎందుకురా?
ఇగో రాముంది గొర్రెపొడలు కింద పడిపోయింది. మరి ఎట్లా సామాన్లు నోరియాలి?
రాముని పొడేలు గుత్తమని ఏడు పొడేలు కింద పడిపోయినాయి. మరి ఏనాడు మాత్రం మానవసాలు అంటున్నావా?
బాల్ మసాలా, మాల్ మసాలా.
ఏ మన బల్జంలో కూర తింటాంరా, మన బల్జంలో కూర తింటాంరా.
అవునా మన ఈ గట్టే ఉన్నాయి పొడేళ్ళు, ఆ రాముంది గట్టే ఉంది పొడేలు.
ఓ ఆవు ఆవు
మరి మనది ఎట్లా, మన ఏడొక్కటిసారి ఎట్లా పడిపోతున్నాయి?
ఏమో రామ్ పొడేలు ఏం పెట్టి సత్తుండో.
అయితే రాముని పొడేలు ఏం చేస్తుంది తెలుసా?
ఆ
తింటుంది, అట్లా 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 ఉరుకుతుంది, మళ్ళా తింటుంది, అట్లా అట్లా ఉరుకుతుంది.
ఆవు
మన పొడేళ్ళు ఏం చేస్తున్నాయి అనుకుంటున్నావు? తింటున్నాయి, ఆన్యం అంటున్నాయి.
మన పొడేలు తింటాయి పంటాయి అందుకనే కింద పడ్డాయి అంటున్నావా? ఇప్పుడు ఏమాడదు ఆడదాం రామయ్య.
ఇప్పుడు అమ్మద్దు.
ఓ ఆవుల్లో అమ్మోతులు ఆడదామా మనము? బావనారా మీనా మీ అంబోతులు మొదలు వదిలిపెడతారా లేకపోతే నా అంబోతులు మొదలు వదిలిపెట్టన్నా? బావనారా నా అంబోతులు మొదలు వదిలిపెట్టన్నా మీ అంబోతులు వదిలిపెడతారా?
మేమే మా పట్నం నువ్వు వచ్చినా, మీ పట్నం మేము వచ్చినామా?
మీ పట్టం నేనే వచ్చిన బావా.
అయితే మేమే మొదలు పెడతాం.
ఏ తలగలన్నారే ఏమి దోస్తామన్నారా? ఏ తలగలన్నారే ఏమి దోస్తామన్నారా? ఏమి ఏ తలగలన్నారే ఏమి చూస్తామన్నారా? ఏ తలగలన్నారే ఏమి చూస్తామన్నారా? ఎయిరా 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 ఎయిరా.
అబ్బా
అవునా చెప్పినామా?
ఎందుకు
మన ఏడు
ఏడు అంబోతులు ఆటం పడ్డాయి మరి పెద్ద వ్యాధులు చెప్పిన వారు తీసుకుపోతారు అంటున్నావు. బావలారా ఇవన్నీ అయిపోయినాయి, లాస్ట్ వాట ఏ మాటలు ఉన్నాయి అయ్యా బావలారా?
ఏమి ఆటలు ఉన్నాయ్యా?
అయ్యా ఏ మాటలు ఉన్నాయి అయ్యా బావలారా?
ఏమి ఆటలు ఉన్నాయ్యా?
బావలారా ఇంకేం మాటలు ఉన్నాయి బావా?
పిడుగుడు సలవడా పిడుగుద్దులు ఆడుతుంది, పిడుగుద్దులు.
పిరిగుట్టులు పిడిగుత్తులాట.
ఆ
ఒంగుండ్రి బావలారా నేను గుత్తా,
బావలారా
ఒంగుండ్రి బావలారా నేను గుత్తా.
బావలారా నేను చూస్తా. ఏ ఓ అన్నాడు. ఆయన వచ్చిండు, ఆయన పట్ల మనం పోయినమే.
ఏ పరశురామాయ్,
బాసరామయ్య కాదయ్యా, పరశురాముడు.
పరశురాముడా? రామా పరశురాముడు, మీ పట్నం మేము వచ్చినాం, మేమే మొదలు గుత్తామంటున్నా. గుత్తుర్రి బావలారా నేను గుత్తా, గుత్తుర్రి బావలారా రామ రామ. అయ్యా రాముడ కోదండ రామ రామ రామ. రాముడ కోదండ రామ రామ రామ. అయ్యా అంట బల్జల్లు ఏమి అంటారే?
వాళ్ళు ఏమంటారే?
అయ్యో మా తల్లి భూపాల సిద్ధమ్మ,
మా తల్లి
మా తండ్రి వరద రాజా రామ రామ.
మా తల్లి రాజా రామ,
మా తండ్రి వరద రాజా రామ రామ.
రాజా రామ
మేము ఏదేది చేరింగానపట్నం బావలారా ఏనాడు మీరు పిడి గుత్తులు గుత్తిర్రు, గుత్తుండ్రి బావలారా నేను గుతా, గుత్తుండ్రి బావలారా నేను గుతా.
నాకు నడువులే పట్టుకుందా? నీకు నడువులే పట్టుకుందా?
నడువులే పట్టుకుంది.
నాకు లొట్టపోయింది, నాకు లొట్టపోయింది.
ఏ లొట్ట కాదురా రెట్ట.
లొట్టనా? నీకు నడువులే కాదయ్యా, నాకు నడుములో పట్టుకుంది.
నడువుల పట్టుకుంది అంటురా.
రామ
ఏయ్ ఒంగొండ్రి బావలారా నేను గుత్తా, బావలారా లేపినాడే రాముడు.
రామయ్య, మేము మా అమ్మ పేరు ఎట్లా తలుచుకున్నామా, నాయన పేరు ఎట్లా తలుచుకున్నామా, మా పాప పేరు ఎట్లా తలుచుకున్నావా, నువ్వు కూడా అట్లా తలుచుకొని మమ్మల్ని అనుకుంటాలి.
ఓ ఆ ఆ మీ అయ్యమ్మ పేరుని ఏ విధంగా తెలుసుకున్నారు, మీ అమ్మ నాయన పేరుని ఏ విధంగా తెలుసుకున్నారు, నేను కూడా అదే విధంగా తెలుసుకొని మిమ్మల్ని గుత్తన్న బావరారా బావరారా.
మూడు దోమలు కాడ ముగ్గురు మూడు దోమలు.
ఓరి రెండల కొడుకు రాముడా ఓరి రాముడా, నీకు రాజాల లేవురా రాముడా పరశురాముడా. ఏ ముండెల కొడుకు రాముడా ఓ రాముడా, ముంగిల లేవురా రాముడా పరశురాముడా. ముంగిలు పడతావు రాముడా ఓ రాముడా, ముంగిల లేవురా రాముడా పరశురాముడా.
రాముడా వై రాముడా, నీకు ముంగిలలు పోయి రాముడా వై రాముడా.
ఐదు రాముడా పరశురాముడా, 6 నెలల పుడితే రాముడా పరశురాముడా.
రాముడా వై రాముడా, నువ్వు రాముడా వై రాముడా.
ఐదు వచ్చినాక రాముడా పరశురాముడా, మీరు 6 నెలల పుడితే రాముడా పరశురాముడా.
రాముడా వై రాముడా, మీరు
బావలారు మా అమ్మను పాప మాటలు కొరే బావా. నీ బగ దర్శనాలే yellamma, నీ బగ దర్శనాలే yellamma.
yellamma నీ బాగా దర్శనాలే yellamma, నీ బాగా దర్శనాలే yellamma.
కట్టాలుగా వచ్చిన మా వీరులు సల్లంగా ఉండి సాగుల చింతనయ్యా. తొవ్వల yellamma తోడ ఉండనే అమ్మో. దాసరి వారి శివాసంప దాసరి వినోద్ గారు ఉండి ఏనాడు ఒక్కొక్కరికి 51 రూపాయలు. దాసరి వినోద్ ఇంతమంది లోపల తింటే ఉంటుందా తాగుతుంటుందా? ఒక్కొక్క 51 రూపాయి అమ్మో.
కళావతి 21.
పైరవారి శివాసంప కళావతక్క గారు ఉండి కళావతక్క గారు 21 రూపాయలు ఒక్కొక్కకేమి. తొవ్వల yellamma తోడల బాడ yellamma బందవస్తయి ఉండుగాక.
పాలువయ్యి గొల్లమామ రాజరే పాలనావయ్యే రాజరే పాలనావయ్యే.
పైరవారి శివ సంపతి నరసింహరావు సునీత గారు ఉండి 21 రూపాయి. కస్తూరి కాల వల్ల రాత్రి కృష్ణుడు రాయే, రాత్రి కృష్ణుడు రాయే, రాత్రి. కస్తూరి కాల వల్ల కృష్ణుడు రాయే, రాత్రి కృష్ణుడు రాయే, రాత్రి.
కస్తూరి కాలువల్ల రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి కృష్ణుడెదురాయే.
ఇరుడు కిష్టయ్యా రాత్రి కొంగులెడవయ్యో రాత్రి కొంగులెడవయ్యో రాత్రి.
దాసరి గణేష గణేష్.
దాసరి వారి శివాసంప దాసరి గణేష్ గారు ఉండి 21 51 రూపాయి. తువ్వల yellamma తోడు బాడు yellamma బందవస్తాయి ఉన్నది ఏమి? ఇరుడు కిష్టయ్యా రాత్రి కొంగోలేనవయ్యో రాత్రి కొంగోలేనవయ్యో.
అయ్యో రాత్రి. ఓ బావయ్య, జర కొంగిడివయ్యా.
కొంగిడమంటావు?
అబ్బా, ప్లీజ్ ఇడవా.
కొంగిడువ నిన్నిడవా రాత్రి, నిన్ను మోనివ్వా గోపిక, నిన్ను మోనివ్వా గోపిక.
కొంగిడువ నిన్నిడువా గోపిక, నిన్ను నేనిడువా గోపిక, నిన్ను నేనిడువా గోపిక.
నిన్నిడువా గోపిక, నిన్ను నేనిడువా గోపిక, నిన్ను నేనిడువా గోపిక.
కొంగిడువ నిన్నిడువా గోపిక, నిన్ను నేనిడువా గోపిక, నిన్ను నేనిడువా గోపిక.
పైలవాసి వాసంబ తైర వెంకటేశ్వర గారు ఉండి, పైల వెంకటేష్ అన్నగారు ఏనాడు 51 రూపాయి. ఓ బావయ్య, జర కొంగిడివయ్యా.
కొంగిడు నిన్నిడువా, పాలు పోయి గొల్లనా.
ఓ బావయ్య, అయితే కొంగిడు అని అంటావు, నన్నిడు అని అంటావు.
ఇడువా.
ఓ బావయ్య, ప్లీజ్, అబ్బా, ఒక్కపారి.
నేను ఇడవను పో.
బావా, ఒక్కపారి కొంగిడవా ప్లీజ్.
ఇడువా.
అమ్మో, don't touch me.
అమ్మాయి ఎప్పుడు తెలుసా?
Don't touch me బావయ్య.
ఎందుకు టచ్ చేస్తున్నావు?
వై? అమ్మో. ఓ బావయ్య. మోటు సార్ అమ్మ బావయ్య. మోటు. ఓ బావయ్య, నేను అతాల గలదాన్ని కృష్ణయ్య, ఆరాటమొచ్చునయ్యో కృష్ణయ్య, ఆరాటమొచ్చునయ్యో కృష్ణయ్య.
ఆరటమొత్తయ్యో, ఆరటమొత్తయ్యో.
చేసుకోవాలి. ఏ గిచ్చకు, అయ్యో. కొనిచ్చినాను. ఈ పని పొక్క మంచిది.
అమ్మో.
పని పొక్క చేస్తారు కానీ సిగ్గెక్కువ.
కానీ నవ్వుడు బాగా నవ్వుతుండు.
అయితే ఇదేం డ్రెస్ అంటావు?
అల్ల నల్లనే నవ్వుతుండు. ఇదేం డ్రెస్ అమ్మా? ఎక్కడ కొట్టించారు, ఎక్కడ కొట్టించారు?
ఈ డ్రెస్ గురించి నీకు తెలియదా?
తెలియదు, తెలియదు.
ఈ డ్రెస్ గురించి మీకు ఎరకనా అమ్మా?
తెలియదు.
మీకు ఎరకనా? మీకు కూడా తెలియదా?
తెలియదు.
మీకు కిల్లడి తెలుసుకుంటుందో పిల్ల. ఈ డ్రెస్ గురించి నీకు తెలియదు అంటావు?
ఆమె లేత పిల్ల, ఆమెకేం తెలుసు?
తెలియదా?
తెలియదు, తెలియదు.
నీకు తెలుస్తా అదమ్మా ఈ డ్రెస్ గురించి? ఈమె బాగా ఎరక.
అద్దాలు ఆమెకా?
మేము చిన్నగా ఉన్నప్పుడు క్లాస్మేట్లం కాలేజీలో.
ఓ.